هر گدي جوست بس ها سنگر داري ها ٹھیک ہے ٹھیک ہے نا 24 میں کہاں نا کر رہا ہے نا نہیں آ رہا ہے بہت తీసుకోండా <laughs> <laughs> ਮੈਂ ਸੀ ਗਾਸਵਾ ਸੋਲੋ ਸੋਲੋ ਅੱਪਨ ਮੋਨਾ ਅਨਾ ਜਰਰ ਆਇਨਾ ਤਲਕਾਈ ਲੈ ਵੜਤੇ ਲੱਗਾ মানে <laughs> ডক্টৰ

తెలంగాణ ఉద్యమం మొదటి నుంచి కూడా చురుకుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఉద్యమకారులకు ధైర్యాన్ని ఇస్తూ విద్యార్థులను కార్మికులను కర్షకులందరినీ కూడా ఉద్యమంలో భాగస్వామ్యం లేట్లో కేసీఆర్ తర్వాత స్థానంలో ఉన్నటువంటి కన్నీరు హరీష్ రావు గారు వారి జన్మదినం సందర్భంగా ఈరోజు సంగారెడ్డిలో స్థానిక శాసనసభ్యులు ప్రభాకరణ ఆదేశాల మేరకు మరి ఇక్కడ పట్టణాధ్యక్షులు అదేవిధంగా మండల అధ్యక్షులు ముఖ్య నాయకులు అందరం కలిసి మరి నవీన్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి హరిశన్న అభిమాని నవీన్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి పదహారు మంది బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది ముందుగా వీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి హరీశన్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా హరీశన్నకు చాలా పెద్ద సంఖ్యలో అభిమానులు ఉంటారు ఎందుకంటే ఉత్తిగా అభిమానులు అంటే మరి ఏదోనో ఏదో కాదైనా నిజంగా కూడా అభివృద్ధి కాముకుడు మరి నిజాయితీగా కష్టపడే తత్వం రాబో తరాలకు రాజకీయాన్ని ఒక ఆదర్శంగా నిలిపెట్టేటువంటి వ్యక్తి హరిశన్న కాబట్టి ఆ భగవంతుడు కూడా తనకి నిండు నూరేళ్లు చల్లగా ఆరోగ్యంగా ఉండే విధంగా ఆశీర్వదించాలని కోరుతూ ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రం ప్రతిపక్షంలో ఉన్న అభివృద్ధి అధికార పక్షంలో ఉన్న అభివృద్ధి మీద కానీ ప్రజలకు ఇబ్బంది ఎక్కడుంటే అక్కడ మరి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అన్నట్టు మరి వన్ టూ వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ఎక్కడో మరి హరిశన్న ఫోన్ కావచ్చు ఆయన అందుబాటులో కావచ్చు ఆ విధంగా ఉంటాడు కాబట్టి ఆయనకు ఆయుర ఆరోగ్యాలే అని చెప్పి భగవంతుడు ప్రసాదిస్తూ ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం తర్వాత కేక్ కట్ చేసి హరిశన్నకు ఈ ప్రజల ప్రజలందరి పక్షాన మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం మన పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు తయారు చేసినటువంటి తెలంగాణ ఆని ముత్యం రాజకీయాలకు కొత్త నిర్వచనం చూపిస్తున్నటువంటి మన హరిశన్న గారి జన్మదిన సందర్భంగా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఒక బ్లడ్ బ్లడ్ బ్యాంక్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది ఇక్కడ సహకరిస్తున్నటువంటి నవీన్ కుమార్ వారి మిత్రి మిత్ర బృందానికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ప్రతి గుండెలో మా అన్న అనిపించుకునే స్థాయికి హరిషన్ చేరుకోవటం మాకు చాలా సంతోషం ఒకప్పుడు మహామహానాయకులని మా అన్న అని పిలుచుకునే వాళ్ళు అట్లాంటిది ఈ తరానికి హరిషన్ అవటం మేము చాలా సంతోషిస్తున్నాం రాజకీయాలకి ఒక కొత్త అర్థం చూపిస్తూ ఉన్నారు అంకిత భావానికి పట్టుదలకి ఇప్పుడున్న సమాజంలో ఒక నిలువెత్తు నిదర్శనం కేసీఆర్ గారికి మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇట్లాంటి ఒక ఆణిముత్యాన్ని ప్రజలకు అందించినందుకు భావితరాలకు భవిష్యత్ తరాలకు యువతరం మొత్తం కూడా ఆదర్శంగా చూసుకోవడానికి ఒక నాయకుణ్ణి తెలంగాణకి అందించినటువంటి కేసీఆర్ గారికి మరొకసారి ధన్యవాదాలు ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారం బుచ్చిరెడ్డి గారికి విజేందర్ రెడ్డి గారికి మండల అధ్యక్షులు చెట్టి గారికి కరివెమ్మల మత్స్యన రెడ్డి గారికి అట్లాగే పట్టణ అధ్యక్షులు వెంకన్న గారికి నర్సన్న గారికి మసూద్ గారికి అజీంబాయ్ గారికి ప్రత్యేకంగా అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ హ్యాపీ బర్త్డే హరీష్ అన్నీ బర్త్డే